అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మనకు పథకాలను అమలు చేస్తూ ఉన్నా కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ మాత్రం కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతుల కోసం, రైతుల సంక్షేమం కోసం వారికి అందిస్తూనే ఉందన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు డబ్బులు జమ కావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అందుతాయనే విషయాన్ని ఇక్కడ మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు జమ కావాలంటే రైతులు ఏం చేయాలి ఏంటి, మనకు ఇప్పటికే విడుదల చేసినటువంటి పీఎం కిసాన్ డబ్బులు జమ కాలేదని చెప్పేసి చాలామంది రైతులు అయితే కంప్లైంట్ చేస్తున్నారు. మరి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటి, మరి డబ్బులు ఏం చేస్తే డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం పంతొమ్మిది విడతలను గత ఫిబ్రవరిలోనే పూర్తి చేసేసి ఇప్పుడు ఇరవై విడత డబ్బుల విడుదలకైతే ఆమోదమైతే తెలిపిందనమాట. మరి ఇరవై విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఇంకా డబ్బులు పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులకు ఆల్రెడీ డబ్బులు పడ్డాయి. ఇంకా ఎవరైతే డబ్బులు పడలేదో ఆ రైతులకు ప్రభుత్వం వీరు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి చెప్పింది. నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు ఆల్రెడీ కొన్ని అప్డేట్స్. మరి ముఖ్యంగా ఈ డబ్బులు పడకపోవడానికి కారణాలు కనుక చూస్తే చాలా కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ప్రధానమైనటువంటి కారణాలు రెండు అనమాట. అన్న మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలన్నా, పీఎం కిసాన్ డబ్బులు రావాలన్నా, రైతు భరోసా పడాలన్నా, పీఎం కిసాన్ డబ్బులు పడాలన్నా మనకు ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈకేవైసీ ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఈ డబ్బులు విడుదలయ్యే పరిస్థితే లేదు. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా తెలుసుకోవడానికి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఈకేవైసీ ఉందా లేదా తెలుసుకో తెలుసుకోవడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈకేవైసీ వెంటనే కూడా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ ఉంది అని అనుకుంటే ఎన్పిసిఐ లింకు అంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీకు తప్పనిసరిగా రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను అయితే తీసుకోండి. ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇట్లా తెలుసుకునే దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే లేట్ అయిపోయింది, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఒకసారి పేర్లు చెక్ చేసుకొని లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి, ఒకవేళ లిస్టులో కనుక పేర్లుంటే మీకు ఆటోమేటిక్గా ఈ డబ్బుల విడుదల అనేది ఈజీ అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మీరు పొందవచ్చు. మరి ఈ విధంగా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక చేస్తే మీకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుని లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క పీఎం కిసాన్ ఈకేవైసీనే కాకుండా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతులు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్లో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఎటువంటి ఇబ్బంది లేదు, ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.